ప్రతి వాళ్ళు అడిగేది ఏంది, వీళ్ళ నీళ్ళు పోయి వాళ్ళ ఇంటి మీదకి పోతాయి, వాళ్ళతోటి గొడవ, రోజు గొడవలే అయ్యేటి. ఇప్పుడు మా ఇంటికాడ ఇప్పుడు ఎవరో చెప్పుకుంటున్నారో నేనేం చేసినా చెప్పుకుంటున్నాడో, ఆయన ఇంటికాడనే ఆ పక్కిళ్ళలో సముద్రంలాగా ఆగి ఆయన ఇంటికి నదిలాగా ఉండేది. ఆ పిల్లగాడు నా ఇంట్లో బోర్ వేస్తే మురికి నీరే వస్తున్నాయి అన్నాడు. ఎవరు వీళ్ళ గల్లి నీళ్ళే అవన్నీ. అట్లాంటి దగ్గర నేను డ్రైనేజ్ చేయాల్సి వచ్చింది. ఏ ఇంటికాడ లొల్లి కావద్దు. అందరూ అడిగింది ఏంటన్నా మాకు సీసీ వద్దు, మాకు డ్రైనేజ్ అయిపోతే తర్వాత సీసీలు చూసుకుందాం. తొలుత డ్రైనేజ్ ప్రతి గల్లీ ఇక్కడ నుంచి లేసుకొని ఏ గల్లీ ఉన్నది, అయ్యప్ప కాలనీ గుడి దగ్గరికి నుంచి ఇవతల ఒక్క గల్లీ కూడా డ్రైనేజ్ లేకుండా ప్రతి గల్లీ డ్రైనేజ్ చూసుకోండి. మీరు ఇక్కడ నుంచి తిరగండి, ఇంచుమించుగా 10 నుంచి 14 కోట్ల వరకు చూపిస్తాను నేను. పార్కుల డెవలప్మెంట్ అనుకున్న, హైమాక్స్ లైట్లు అనుకోండి, ఇవన్నీ కూడా నేను 10 నుంచి 14 కోట్ల వరకు చూపిస్తాను నేను చేసినట్టుగా. అంతకుముందు వచ్చి డ్రైనేజీలలో నీళ్ళు ఆగితే సముద్రంలో ఆగితే అలా పడవలు ఇచ్చి గాలి పడవలు తెచ్చి ఇగో ఇట్లా ఉన్నది చూడు గవర్నమెంట్ హామీలు ఇచ్చి ఆ పడవలన్నీ ఏడిపోయినాయి. ఇప్పుడని పడవలు ఎందుకు కనబడట్లేదు? ఏడు సైడు న్యూ భాగ్యనగర్ కాలనీలో యువతల కవతలు దాటనీక లేకుంటుండే. అందులో 40 ట్రిప్పులు నా సొంత బడ్జెట్ తోటి 40 ట్రిప్పులు మట్టి నల్ల మట్టి పోషాలు రానిక పోనీక పైపులు వేసి చేపించిన కాలనీ అనుకోండి. లైట్స్ కూడా ఉండేవి వాళ్ళకి. నా సొంత నిధులతో ఫస్ట్ లైట్లు వేసిన, తర్వాత మున్సిపాలిటీకి వచ్చినాక నా లైట్లు తెప్పించేసి మున్సిపల్ లైట్లు వేయించిన. 11 నుంచి 1200 లైట్లు వేయించిన నేను ఓన్లీ మన 7th ward వరకే. కానీ ఏం చేయలేదు అని ఏమన్నారంటే, అంటే ఇక అనుకోని పబ్లిక్ అయితే ఉన్నారు కదా నాకు, నేను వాళ్ళైతే చూసి వాళ్ళు అడిగింది ఎప్పుడు నేను కాదన్నాను. నాకు కావాలా పబ్లిక్ సేవ, నేను దేవుడు ఇచ్చినట్టు మంచిగా ఉన్నా, నేను ఇవాళ నేను సేవ చేయాలనుకున్నా, సేవ చేస్తున్నా. కానీ ఎవరో ఎన్నో అన్నని దానికి ఏం పట్టించుకోవట్లేదు, నా పని నేను చేసుకుంటూ పోతున్నా అంతే.
అటు పక్క మీ ఇల్లు ఉన్న ఆ రోడ్డే వేయలేదు కదా, మరి మీ కాలనీ వాళ్ళు అడతలేరా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు?
అడుగుతున్నారు, ఏం చెప్తా నేను చెప్పిన మనము డ్రైనేజ్ ముఖ్యం, పబ్లిక్ ముఖ్యం. పబ్లిక్ కోసం సర్వ్ అయిపోయినాక నేను మేజర్ అనుకున్నా, నా ఇల్లు నేను ముఖ్యం అనుకుంటే నేను ఎప్పుడే చేసుకున్నా. ఎవరో నాకు కూడా అన్నారు, అన్న నువ్వు 5 ఏళ్ళు చేసి కూడా నువ్వేం చేసుకోలేదు అన్న అంటే, ఏం చేసుకో, డ్రైనేజ్ ఒకటి నా ఇంటి పక్క పోటు వేసుకున్నా, సీసీ రోడ్ అవసరమా, నాకు లైట్లు ఉన్నాయి, మన సీసీ రోడ్ నేను మట్టి ఒకసారి లెవెల్ చేపిస్తా, అన్ని కాలనీ అయినా మనం గల్లీ చేసుకుందామని నేను మా గల్లీ కూడా ఇంతవరకు డ్రైనేజ్ చేపినా సీసీ అయితే పెట్టుకోలే.